షాద్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దళిత మహిళపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన Ci రామరెడ్డిని సర్వీస్ రిమూవ్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ ఎల్బీ నగర్లోని అంబేద్కర్ విగ్రహం ముందు రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు BSP నాయకులు మరియు కార్యకర్తలు. దీనికి భారీగా స్తంభించిన ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. అయితే దళితుల ఓట్లతోటి పదవుల్లో కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని ఈ ఘటనపై ఎందుకు ప్రశ్నించడం లేదని ప్రశ్నించారు. సమస్య తీవ్రతరం కావడంతో బాధిత మహిళని కూడా కనపడకుండా దాచిపెట్టారని ఆరోపించారు. బాధిత మహిళకు ప్రభుత్వం వెంటనే 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా Ci రామరెడ్డిని సర్వీస్ నుండి రిమూవ్ చేయకపోతే డీజీపీ కార్యాలయం ముట్టడిస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు BSP నాయకులు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. మారిందన్నారురా, మారిందన్నారురా, మారిందన్నోడికి, మారిందన్నోడికి. వారోరి మనువాది, వారోరి మనువాది. తెలంగాణలో మహిళలపై దాడులా, తెలంగాణలో మహిళలపై దాడులా, తెలంగాణలో దళితులపై దాడులా.
రాష్ట్రంలో కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం
లోగో తెప్పించావా జరా? కిందికి డౌన్ చేయి కొద్దిగా. షేడ్ వస్తుంది నా లోగో.
కేసీఆర్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్రజల కొరకు వచ్చినటువంటి ప్రగల్భాలు పలికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని మహిళలకు మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పరిపాలన చేస్తుంది. షాద్నగర్లో సునీత అనే మహిళ, దళిత మహిళను అర్ధరాత్రి పూట పోలీసులు తీసుకెళ్లి వాళ్ళ చిన్న కొడుకు 13 సంవత్సరాల వయసున్నటువంటి కొడుకు ముందట బట్టలిప్పి తన భర్తకు సంబంధించిన నెక్కరేసి ఆమెను పూర్తిగా అర్ధనగ్నంగా చేసి ఆమెను నేల మీద స్ట్రెచ్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి హింసించడం అనేది అత్యంత క్రూరమైన చర్య. ఇది సమస్త తెలంగాణ మహిళా లోకానికే కాదు, యావత్ భారతదేశానికి పోలీసు వ్యవస్థ వల్ల, పోలీసుల వల్ల జరిగినటువంటి అన్యాయంగా లేదా ఈ అకృత్యాన్ని ప్రతి పౌర సమాజం చాలా దారుణంగా ఖండిస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇది అవమానకరం. పోలీసు వ్యవస్థకు సిగ్గుచేటుగా వ్యవహరించినటువంటి రామిరెడ్డి, సిఐ రామిరెడ్డిని వెంటనే ఆయనను పదవి నుండి తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ సంఘటన మీద ఒక సిట్టింగ్ జడ్జితోటై విచారణ జరిపించాలి. అదేవిధంగా ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. బాధిత మహిళ కనబడట్లేదు. మరి బాధిత కుటుంబం పారిపోయిందని చెప్తున్నారు. మరి భారతదేశం నుండి పారిపోయిందా, లేకుంటే విదేశాలకు వెళ్ళిపోయి ఎక్కడన్నా దాక్కున్నదా? వాళ్ళు ఏమన్నా అంతర్జాతీయ క్రిమినల్సా? వాళ్ళు ఎందుకు దొరుకుతలేరు? పోలీసులే కావాలని వాళ్ళను ఎక్కడో దాచిపెట్టి వాళ్ళ సత్యాన్ని ఎక్కడ బయటికి తీసుకొస్తారో, ఈ రామిరెడ్డి మీద ఎక్కడ ఈ అఘాయిత్యానికి పాల్పడిన రామిరెడ్డిని మొత్తం ఉద్యోగం నుండి తీసేయాలని పౌర సమాజం ఎక్కడ డిమాండ్ చేస్తున్న భయానికి ఇవాళ వాళ్ళను దాచిపెట్టిరని మేము భావిస్తున్నాం. అంతేకాదు, ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడానికి కారణం ఏంటిది? ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఎంత దారుణమైన విషయం. నిజంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు న్యాయం చేయడమే కాంగ్రెసు మాట్లాడుతున్నటువంటి మాటల సారాంశం అయితే తెలంగాణ మహిళలకు ఇప్పటి వరకు ఏ రకంగానూ న్యాయం చేయలేదు. అఘాయిత్యం జరిగిన వెంటనే చర్య తీసుకోవాల్సినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఆయన మీద జస్ట్ సస్పెండ్ చేసి చేతులు దులుపు.
ఎన్నో సంవత్సరాల తర్వాత సుదీర్ఘకాలం పోరాటం చేసి ఆ తెలంగాణ పోరాటంలో బహుజనులు పాల్గొని తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మరి తెలంగాణలో కేసీఆర్ పాలన దొరల పాలన ఉన్నదని, ఈ అన్ని అణగారిన వర్గాలకు వ్యతిరేకమైన పాలనని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నుంచి తిరిగి ఈరోజు అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి పాలనకు మీ పాలనకు తేడా ఏందో స్పష్టం చేయాలి. ఈరోజు షాద్ నగర్లో ఒక దళిత అమ్మాయి 13 ఏళ్ల కుమారుని ముంగడ, అది కూడా రాత్రి వేళల బట్టలు ఇప్పి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే దానిని ఈ రాష్ట్రంలో ఉన్న అణగారిన వర్గాలు ప్రజాపాలన అనుకోవాలా, లేకపోతే దొరల పాలన కంటే మించిన రెడ్డి పాలన అనుకోవాలా? మీరు వాళ్ళను దొరలు అంటున్నారు, మరి మిమ్మలను మేమేమని పిలవాలి? కాబట్టి వెంటనే మీరు నిజంగా మీ కులం మీద మీకు ప్రేమ లేకపోయినట్టయితే సిఐ రామరెడ్డి గారిని వెంటనే ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించి జైలుకు పంపాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ నుండి, టీఆర్ఎస్ నుండి, బీజేపీ పార్టీ నుండి రిజర్వేషన్లో గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మన జాతికి సంబంధించిన ఒక మహిళ.